బంగాళాఖాతంలో వాయుగుండం కొనసాగుతుంది. గడిచిన ఆరు గంటల్లో గంటకు ఎనిమిది కిలోమీటర్ల వేగంతో వాయుగుండం కదిలిందని వాతావరణ శాఖ తెలిపింది. మరి కాసేపట్లో తీవ్ర వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది. సాయంత్రానికి తుఫానుగా బలపడే అవకాశం ఉంది. మంగళవారం ఉదయానికి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. ప్రస్తుతానికి పోర్ట్ బ్లెయిర్కి ఐదు వందల యాభై కిలోమీటర్లు, చెన్నైకి ఎనిమిది వందల యాభై, విశాఖకి ఎనిమిది వందల ఎనభై కిలోమీటర్లు, Kakinada కి ఎనిమిది వందల ఎనభై, గోపాల్పూర్కి తొమ్మిది వందల అరవై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ మంగళవారం రాత్రి తీరం దాటే అవకాశం ఉంది. ఇక మచిలీపట్నం, కళింగపట్నం మధ్య Kakinada సమీపంలో తీరాన్ని దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తీరం దాటే సమయంలో గరిష్టంగా గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు ఉండనున్నాయి. రేపు ఎల్లుండి కోస్తాలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురవనున్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు తెలిపారు. ఇక వాతావరణ అప్డేట్స్ సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు, చెప్పండి, ఏదైతే ఏపీలో తుఫానుకి సంబంధించి అప్డేట్స్ ఏంటి, వాతావరణ శాఖ ఏం చెప్తుంది?
ఏ ఇప్పటికే వాయుగుండం తీవ్ర వాయుగుండంగా మారింది. ఆ సాయంత్రానికి తుఫానుగాను మొత్తం మంగళవారం మంగళవారానికి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్తుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వ యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. ఎక్కడికక్కడ కలెక్టర్లను అప్రమత్తం చేసింది. ఈ నేపథ్యంలో మనం ఆర్కే బీచ్లో ఉన్నాం. ఇప్పటికే వాతావరణం ఒకసారి పొడిగా ఉన్నప్పుడు కూడా సడన్గా మారిపోతుంది. అలలు అయితే భారీగా ఎగసిపడే పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడొచ్చు, ఒకసారి అలలు బాగా భారీగా ఎగసిపడుతున్నాయి. గాలి కూడా విపరీతమైన గాలి వీచే పరిస్థితి కనిపిస్తుంది. బీచ్లో మొత్తం కూడా సందర్శకులు కూడా చాలామంది ఇవాళ ఆదివారం కావడంతో సందర్శకులు కూడా చాలామంది వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. అలలు గతంలో ఎప్పుడూ లేని విధంగా చాలా భారీగా పై ఎత్తున కూడా ఎగసిపడే పరిస్థితి కనిపిస్తుంది. ఈ తీవ్ర వాయుగుండం సాయంత్రానికి తుఫానుగా మారే అవకాశం ఉంది. తుఫాను తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉంది. తీవ్ర తుఫాను Kakinada మధ్యలో, Kakinada విశాఖ మధ్యలో తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఇప్పటికే చెప్పడం జరిగింది. ఇందులో భాగంగా ఇప్పటికే ప్రభుత్వం యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది. జిల్లా కలెక్టర్లు కూడా మొత్తం అప్రమత్తం చేసింది. ఎక్కడికక్కడ లోతట్టు ప్రాంతాలను కూడా మొత్తం గుర్తించడం, ఆ ప్రాంతాల నుంచి వాళ్ళని తరలించే ఏర్పాట్లు కూడా చేసే పరిస్థితి కనిపిస్తుంది. గతంలో ఎక్కడెక్కడ ఇబ్బంది పడ్డారో అన్ని ప్రాంతాలను కూడా ముందుగానే గుర్తించి ఆయా ప్రాంతాల్లో అప్రమత్తం చేయడం జరిగింది.
ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన Kakinada సమీపంలో ఈ తీవ్ర తుఫానుగా ఆ తీరం దాటే అవకాశం ఉందని కూడా చెప్పడం జరిగింది. ఇందులో భాగంగా ఇప్పటికే Kakinada ఉప్ప ఉప్పాడ బీచ్ను కూడా రోడ్డును కూడా మూసేశారు. మనం చూసాం, ఆ చిన్నపాటి వర్షానికే భారీ వర్షానికే ఆ ఉప్పాడ రోడ్డు అంతా కూడా మొత్తం జలమయం అయిపోయే పరిస్థితి ఉంటుంది. అందువల్ల ఉప్పాడ రోడ్డును కూడా మూసేసే పరిస్థితి ఏర్పడింది. ఈ మొందా తుఫాన్తో సీఎం కూడా ఇప్పటికే సమీక్ష చేయడం జరిగింది. అధికారులను అప్రమత్తం చేయడం జరిగింది. ఆ కలెక్టర్లకి ఒక యాక్షన్ ప్లాన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ ముందస్తు సహాయ చర్యలో భాగంగా ప్రతి జిల్లాకు కూడా ఇన్ఛార్జీలని మొత్తం అన్ని జిల్లాలకు ఇరవై ఆరు జిల్లాలకు కూడా ఇన్ఛార్జీలు కూడా నియమించడం జరిగింది. ఈ సహాయ చర్యలు కూడా ఎప్పటికప్పుడు సీఎం స్వయంగా పర్యవేక్షించే పరిస్థితి కనిపిస్తుంది. ఈ తుఫాన్ నేపథ్యంలో ఆ స్పెషల్ ఆఫీసర్లు అందరూ కూడా ఎవరెవరికి ఏ జిల్లాలు కేటాయించారో ఆ జిల్లాలకు అందరూ చేరుకోవడం జరిగింది. ఆ జిల్లా కంట్రోల్ రూమ్లు కూడా సపరేట్గా ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వర్షాల నేపథ్యంలో ప్రాణ ఆస్తి నష్టం లేకుండా కూడా చూడాలని కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మొత్తం కూడా అధికార యంత్రాంగం మొత్తం కూడా ఈ తుఫానుపై తీవ్రంగా మొత్తం దృష్టి పెట్టడం జరిగింది. ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా మొత్తం కూడా చూసేందుకు చర్యలు తీసుకుంటున్నారు. అందులో భాగంగానే ఈ లోతట్టు ప్రాంతాలను గుర్తించి ఆయా ప్రాంతాల్లో సురక్షిత ప్రాంతాలు కూడా తరలించేందుకైతే ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యంగా క్షేత్రస్థాయిలో అధికారులు అందుబాటులో ఉండాలని కూడా అందరికీ సెలవులు కూడా రద్దు చేయడం జరిగింది. ముఖ్యంగా మత్స్యకారులు మనం చూడొచ్చు, అలలు ఈ విధంగా ఎగసిపడే పరిస్థితి కనిపిస్తుంది. గాలులు కూడా భారీగా ప్రస్తుతం అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగం గాలులు వీస్తున్నాయి. ఈ తుఫాను తీరం దాటే సమయంలో తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ చెప్పడం జరిగింది.
అయితే వా వాసు, ఈ తుఫాను ప్రభావం వాసు తుఫాను ప్రభావం ఏ జిల్లాల మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది?
అందువల్ల డిజిటల్
ఎక్కువగా ఏ జిల్లాలు ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది?
ప్రధానంగా ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాల్లో ఎఫెక్ట్ అయ్యే పరిస్థితి. ఎందుకంటే ఆ సమీపంలో పక్కన ఉన్నటువంటి Kakinada లో ఆ తీరం దాటే అవకాశం ఉంది. దానివల్ల ఆ తూర్పుగోదావరి అవ్వచ్చు, గోదావరి జిల్లాలో అవ్వచ్చు, ఉత్తరాంధ్ర అవ్వచ్చు, ఈ ప్రభావం ఎక్కువగా ఈ జిల్లాలపైన ఎక్కువ ఉండే అవకాశం ఉంది. మిగిలిన ప్రాంతాలు రాయలసీమ కానీ అమరావతి కానీ తదితర ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మొత్తానికి ఏదైనప్పుడు కూడా ప్రభుత్వ యంత్రాంగం అయితే మొత్తం అంతా సిద్ధం చేసుకుంది. ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఆస్తి నష్టం జరగకుండా కూడా మొత్తం ముందస్తు చర్యలు తీసుకోవడం జరిగింది. అధికారులు కూడా సిద్ధం చేసింది. ఏ జిల్లాకు ఆ జిల్లా స్పెషల్ ఆఫీసర్లు నియమించింది. ఆఫీసర్లు ఎక్కడికక్కడ కూడా కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసుకుని పరిస్థితి చక్కదిద్దే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే చాలా చోట్ల ఉత్తరాంధ్రలో వాతావరణం మారింది, వర్షాలు కూడా పరిస్థితి పరిస్థితి. విశాఖలో మాత్రం కాసేపు ఎండ కాస్తుంది, కాసేపు వర్షం వస్తుంది. ఈ విధంగా వాతావరణం మారే పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి అలలు అయితే భారీగా ఎగసిపడుతున్నాయి. మరోవైపు గాలులు కూడా భారీగా వీచే పరిస్థితి కనిపిస్తుంది.
Right Vasu, thank you.